హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరిని అడగాల్సిన పనే లేదు. అయితే ఈరోజు మీ ముందుకి ఆల్టో ఈ వెహికల్ నిన్న కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను. ఇరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఒక అన్న ఉండి, అన్న ఇరవై రెండు వేలే తిరుగుతుందా, రెండు వేల తొమ్మిది నుంచి వెళ్ళి అది ఒరిజినల్ అని డౌట్ పడ్డాడు. అది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ అన్న, మీరు ఆఫీస్కి రండి, క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, షోరూమ్ ట్రాక్ కూడా చూపిస్తా అని చెప్పాను. ఇంకొక అన్న జగిత్యాల నుంచి కూడా పంపించిండు. ఆ అన్న కూడా షోరూమ్ ట్రాకే పంపించిండు డైరెక్ట్. అంతా చూసుకున్నాడు, ఓకే చెక్ చేసుకున్నాడు. కొంచెం రేట్ కూడా అటు ఇటు ఆలోచిస్తుండు. యాక్చువల్గా వెహికల్ అయితే హండ్రెడ్కి two hundred percent original reading, ఇరవై రెండు వేలు. నాలుగు కార్లు ఉన్నాయి వాళ్ళ ఇంట్లో, ఫోర్ కార్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్లో కొన్నారు కాబట్టి సెంటిమెంట్ పరంగా అట్లనే ఉంచుకున్నారు. చాలా రోజులు అయిపోయింది, ఎక్స్పైరీకి దగ్గర ఉందని కాబట్టి అమ్మేస్తున్నారు. Two hundred percent original reading. మీరు ఎక్కడికైనా షోరూమ్లో ఎక్కడికైనా ఎక్కడికైనా పోయి చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ నుంచి వచ్చిన ఐదుటికి ఐదు టైర్లు అట్లే స్టిల్ now ఐదుటికి ఐదు టైర్లు ఉన్నాయి. ఇంకా ఒక డెబ్బై శాతం టైర్లు ఉన్నాయి ఇంకా, అంటే థర్టీ పర్సెంట్ అరిగినాయి, ఇంకా డెబ్బై శాతం ఉంది. ఎలాంటి క్రాకులు రాలేదు, అరగలేదు, ఏరు కూడా రాలేదు టైర్లు. అన్నీ చెక్ చేసినాం. అంటే రన్నింగే ఉంది. అంటే ఒక నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి అట్లా అట్లా ఒక రెండు మూడు కిలోమీటర్, ఐదు కిలోమీటర్లు అట్లా రెండు సంవత్సరాలకి రెండు వేల రెండు వందల కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్లో ఉన్నది. నేను కూడా చూశాను, డౌట్ వచ్చి నేను కూడా చెక్ చేశాను. రెండు సంవత్సరాల్లో రెండు వేల ఐదు వందలు మాత్రమే తిరిగిళ్ళు. అది hundred percent genuine original reading. మీరు కూడా ఇక్కడికి వస్తే నేను షోరూమ్ కూడా పంపించమంటే వెహికల్ పంపిస్తా, మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మిగతా వివరాలన్నీ మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల తొమ్మిది మోడలు, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల రిజిస్ట్రేషన్. అంటే ఇది నాలుగో నెల కదా, మూడు నెలలే ఉంది వ్యాలిడిటీ. కాకపోతే ఈ కస్టమర్ ఏంటంటే జెన్యున్గా ఉంది, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కాకపోతే రేటు కానే లక్ష నలభై కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. నిన్న నుంచి ఆ పదివేలు ఏమైనా తగ్గిస్తాడేమన్నా ఆపాను, అంతే, అంతకంటే ఎక్కువ ఇవ్వను. ఒకవేళ అమ్మితేనే అమ్మచ్చు కానీ లేకపోతే ఉండని, ఎవరైనా వస్తే నాకు ఫోన్ చేయమన్నాడు. మీరు రండి, నేను డైరెక్ట్ మాట్లాడిస్తాను. మిగతా వివరాలన్నీ మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్ చూడండి, ఒరిజినల్ ఉంది వెహికల్ మాత్రం. చూడండి, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేవు, చిన్న చిన్న అంతే. చాలా నీట్గా ఉంది వెహికల్. ఇవన్నీ షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే, ఇంకా డెబ్బై శాతం ఉన్నాయి, ఇంకా నడుస్తాయి ఈ టైర్లు. చూడండి, సెవెంటీ పర్సెంట్ షోరూమ్ టైరే ఇది. ఈ నాలుగిటికి అన్ని, నాలుగైదు ఐదు స్టెప్నీ కూడా అన్ని షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే, ఇంకా నడుస్తాయి. ఇక వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ ఇప్పుడు మనం చూస్తే చూడండి, వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూడండి, ఒరిజినల్ ఉంది వెహికల్.
గ్లాసులు, ఈ గ్లాసులు ఉన్నాయా షోరూమ్స్ వచ్చినాయి టూ థౌజండ్ నైనే. ఇక ఇది కూడా చూడండి, ఇక్కడ రాసి ఉంటుంది చూడండి, టూ థౌజండ్ నైన్, అన్నీ ఒరిజినల్ టూ థౌజండ్ నైన్ ఏ. షోరూమ్స్ ఎట్లా వచ్చిందో అట్లే ఉంచింది బండి చూడండి. సీట్ కవర్లు కూడా ఏపీయలేదు, మ్యాటింగ్ కూడా ఏ షోరూమ్స్ ఎట్లా వచ్చిందో అట్లే ఉంది. డెక్ కూడా పెట్టలేదు చూడండి, ఎట్లా అట్లా అట్లే పెట్టిల్లు అంతే, అట్లే ఎప్పుడో ఒకసారి తీస్తారు ఇల్లు. డోర్లు కానీ అన్నీ ఒరిజినలే. ఇవన్నీ షోరూమ్స్ వచ్చిన టైర్లు. ఇంకా వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ చూడండి, చూడండి చాలా నీట్గా ఉంది వెహికల్. ఇంకా వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూడండి, వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ. ఈ స్టెప్నీ టైరు వేసేసిల్లు. ఇదైతే సీల్ టైర్లు తొంభై శాతం పైన ఉంది. ఇంక ఇది ఈ డోర్ కూడా ఒరిజినలే, అన్నీ ఒరిజినలే. రీడింగ్ చూడండి, ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు కిలోమీటర్లు. వెంటనే స్టార్ట్ అయిపోయింది, ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. మన ఏసీ కూడా ఆన్ చేయడం జరిగింది. ఏసీ అయితే చిల్డు చాలా చల్లగా వస్తుంది వేయంగానే ఇమ్మీడియట్. చూడండి ఎంత కూల్ అయిపోయిందో. మీరు రండి, కావాలంటే టెస్ట్ కూడా చేసుకోవచ్చు. చూడండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్లు కానీ మరకలు కానీ ఏమీ లేవు, ఎట్లుందో అట్లే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా లేదు, ఎట్లుందో అట్లే ఉంది. ఏసీ అయితే చిల్డ్. మీకు ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఇంజన్ కూడా ఎంత సైలెంట్గా ఉందో, చాలా సైలెంట్గా ఉంది. ఆపరాంత్ కూడా చూడండి, ఎక్కడ ఎలాంటి ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. బ్యానెట్ కూడా ఒరిజినల్, అద్దం ఒరిజినల్ చూడండి. ఎక్కడ ఆయిల్ లీకేజ్ కానీ చూడండి ఏం లేదు, లీకేజ్ లీకేజ్ ఏం లేదు, సైలెంట్ ఉంది ఇంజన్. బ్యానెట్ అంతా ఒరిజినలే. వెహికల్ యొక్క డిక్కీ కూడా చూడండి, డిక్కీ లోపల చూడండి ఎక్కడ చిన్న రస్ట్ కూడా లేదు చూడండి, ఎంత నీట్గా ఉందో. జాకీ కూడా చూడండి కొత్తగా అట్లనే ఉంది. టూల్ కిట్ ఇది షోరూమ్స్ వచ్చింది ఇది కూడా. ఈ టైరు, ఈ డెక్స్లు కూడా చూస్తే మీకు అర్థమవుతూనే ఉంటాయి నీట్గా ఎంత నీట్గా ఉందో వెహికల్, చాలా బాగుంది వెహికల్.
అన్న వెహికల్ రివ్యూ చూసారుగా, వెహికల్ అయితే ఒరిజినల్ నేను చెప్పినట్టే ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే రావచ్చు, నేను చెక్ చేసుకోవచ్చు. ఎక్కడైనా ఏ మెకానిక్నైనా ఏ షోరూమ్కైనా తీసుకెళ్ళండి. అబద్ధం చెప్పాల్సిన అవసరం మాకు లేదన్న. కస్టమర్ బండ్లు ఇవి మన దగ్గరకు వస్తే ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్గా చెప్పేస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఏది ఉన్నా ఒరిజినల్గా చెప్తాను, అబద్ధం ఆడాల్సిన పనే లేదు. డౌట్ పడతారు ఎవరు, నాకే డౌట్ వచ్చింది ఇరవై రెండు వేలు అంటే ఏందిరా బాబు అనుకున్నా. కానీ షోరూమ్ టైర్లే, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ట్రాక్ కూడా నాకు నేను చూసిన వాట్సాప్లో ఉంది, మీరు రండి నేను మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వెహికల్ నచ్చితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. Please subscribe చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.